Welcome to mahanewz. నేను Mahalaxmi. జగన్ తీరు మారుతోందా అంటే ప్రస్తుత పరిస్థితులు చూస్తే అవునని అనిపిస్తోంది. గుంటూరు పర్యటనలో ఆయన సీఎం chandrababu naidu, మంత్రి lokesh ని target చేస్తూ విమర్శన అస్త్రాలు సంధించారే తప్ప ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ని పన్నెత్తు మాట అనలేదు. ఎందుకిలా? ఆ వివరాలు చూద్దాం.
గత ఎన్నికల్లో తన సత్తా ఏంటో నిరూపించి కూటమిని ఏర్పాటు చేసి ప్రధాని మోదీతో శభాష్ అనిపించుకున్నారు పవన్ కళ్యాణ్. ఆయన్ని ఎద్దేవా చేసిన వారంతా కంగు తినేలా తన గెలుపుతో సమాధానం చెప్పిన ఘనత పవన్ కళ్యాణ్దే అని చెప్పాలి. రాజకీయంగానే కాకుండా ఆయన పర్సనల్ లైఫ్ని కూడా వేలెత్తి చూపేవారు వైసీపీ నేతలు, అధినేత జగన్ కూడా. కానీ ప్రస్తుత పరిస్థితిలో జగన్ కళ్ళు తెరుచుకున్నట్లుగా అనిపిస్తోంది. అందుకేనేమో ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై విమర్శలు కురిపించడం తగ్గించినట్లు కనిపిస్తోంది. దీనికి బదులుగా సీఎం చంద్రబాబు, మంత్రి lokesh పైనే తన మొత్తం ఫోకస్ చేయడంపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. పవన్ కళ్యాణ్ను ఎక్కువగా target చేయడమే ఎన్నికల్లో నష్టం చేసిందని పార్టీ వర్గాల్లో చర్చ నడుస్తున్న కారణంగానే ఆయన తన target ను సవరించారా అనే ప్రశ్న తలెత్తుతుంది. జగన్ తన రాజకీయ వ్యూహాన్ని సవరించుకున్నట్లు కనిపిస్తోంది. గత ఎన్నికల్లో ఓటమి తర్వాత క్రమంగా పార్టీ పరిస్థితిని విశ్లేషించుకుంటున్న మాజీ సీఎం ప్రత్యర్థుల రాజకీయ వ్యూహాలను జాగ్రత్తగా గమనిస్తున్నారనిపిస్తోంది ఆయన వైఖరిని చూస్తే. ఎన్నికలకు ముందు ఎక్కువగా జనసేనాని పవన్ కళ్యాణ్ను target చేసేవారు ysjagan. పవన్ను ఒంటరిని చేయడం లేదా పవన్ రాజకీయ ఎత్తుగడలను చిత్తు చేస్తే చాలు తన అధికారం పదిలమనే భావన జగన్లో కనిపించేదని రాజకీయ పరిశీలకులు చెబుతున్నమాట. అందుకే ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా దత్తపుత్రుడు అంటూ పవన్పై విమర్శల వర్షాన్ని కురిపించేవారు. అంతేనా, మూడు పెళ్లిళ్లు చేసుకున్నారంటూ పర్సనల్ విషయాలు కూడా మాట్లాడేవారు. ఇక చంద్రబాబుతో పవన్ కళ్యాణ్ చేతులు కలిపి కుట్రలు చేస్తున్నారని ఆరోపించేవారు. అయితే పవన్ కళ్యాణ్ విషయంలో శృతి మించిన ఆరోపణలు చేయడం, వైసీపీ సోషల్ మీడియా కూడా జనసేనానినే లక్ష్యం చేసుకోవడం వల్ల జగన్ గన్ మిస్ఫైర్ అయిందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. జగన్ అంచనాలు తలకిందులవడమే కాకుండా పవన్, చంద్రబాబు మధ్య స్నేహం మరింత స్ట్రాంగ్ అయ్యేలా చేసింది. పవన్ ఒంటరిగా పోటీ చేస్తే ఓట్లు చీలి తాను మళ్లీ అధికారంలోకి వస్తానని జగన్ భావించేవారు. దాంతో అప్పటి ప్రతిపక్ష నేత, ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు కన్నా ఎక్కువగా పవన్ కళ్యాణ్ని target చేశారు. కానీ జగన్ ఊహకు భిన్నంగా వారిద్దరూ ఏకమవడంతో అధికారం వైసీపీ చేతుల నుంచి జారిపోయింది.
ఎన్నికల అనంతరం కార్యకర్తలు, నాయకులతో పలుమార్లు మాట్లాడిన జగన్ పవన్ విషయంలో విమర్శలు శృతిమించాయనే విషయాన్ని గ్రహించారని తెలుస్తోంది. అందుకే ప్రస్తుతం పవన్ కళ్యాణ్ జోలికి వెళ్లకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి lokesh ను మాత్రమే target చేస్తున్నారని రాజకీయ పండితులు చెబుతున్నారు. తాజాగా మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీతో ములాఖాత్ అయ్యేందుకు విజయవాడ వచ్చిన జగన్ మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు, lokesh పైనే తీవ్ర విమర్శలు చేశారు. దాదాపు ముప్పై నిమిషాల పాటు మీడియాతో మాట్లాడిన జగన్ కూటమి ప్రభుత్వంలో అత్యంత కీలకంగా పనిచేస్తున్న డిప్యూటీ సీఎంపై పల్లెత్తు మాట కూడా అనలేదు. కనీసం ప్రభుత్వం అన్యాయంగా ప్రవర్తిస్తుంటే పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నారన్న ప్రశ్న కూడా వేయకపోవడం శోచనీయం. ఇది జగన్లో మారిన వైఖరికి నిదర్శనమని ఆ పార్టీ వర్గాలే అంటున్నాయి. సహజంగా జగన్ ఎప్పుడూ డిప్యూటీ సీఎంపై విమర్శల దాడిని చేసేవారు. డిప్యూటీ సీఎం హోదాలో పవన్ మాట్లాడిన తర్వాతే వైసీపీ సోషల్ మీడియా అరెస్టులు జరిగాయని, పవన్ కళ్యాణ్ను రెచ్చగొట్టడం వల్ల రాజకీయంగా జరిగే లాభం కన్నా నష్టమే ఎక్కువగా ఉంటోందని వైసీపీ నేతలకి బోధపడినట్లుంది. అందుకే తమ అధినేతకు చెప్పి పవన్ కళ్యాణ్ విషయంలో కాస్త సడలింపు ధోరణి అవలంబించాలని సూచించినట్లు చెబుతున్నారట. తమ కోరికను మన్నించి జగన్ మారారని తాజా ఇష్యూ నిరూపించిందని పలువురు వైసీపీ నేతలు అంటున్నమాట. మొత్తానికి ఆలస్యంగానైనా పవన్ కళ్యాణ్కి ఉన్న క్రేజ్, కెపాసిటీ ఇప్పటికే అర్థమైనట్లుంది వైసీపీ నేతలకని సీనియర్ రాజకీయవేత్తలు అంటున్నారు. నిజమే మరి, సాక్షాత్ దేశ ప్రధానితో స్నేహస్తాన్ని సొంతం చేసుకున్న పవన్ కళ్యాణ్ నిజంగా పవర్ స్టారే అన్న సంగతి అందరికీ తెలిసిందే మరి.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscreb చేయండి.